Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
గీత దాటితే ఎంతటి వారైనా వేటే, జగన్ సంచలన నిర్ణయం. గుంటూరు నగర మాజీ మేయర్ వైసీపీ నేత కావటి మనోహర్ నాయుడుకు బిగ్ షాక్ తగిలింది. కావటి మనోహర్ నాయుడును పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లుగా వైసీపీ అధిష్టానం ప్రకటించింది. ఈ మేరకు వైసీపీ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లుగా ఫిర్యాదులు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపింది. గుంటూరు నగరానికి చెందిన మాజీ మేయర్ కావటి మనోహర్ నాయుడు, రెండవ డివిజన్ కార్పొరేటర్ మర్రి అంజలి, ఐదవ డివిజన్ కార్పొరేటర్ యాట్ల రవికుమార్లను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం. ఈ ముగ్గురు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్లుగా ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు పార్టీ అధినేత ys jagan ఈ నిర్ణయం తీసుకున్నారని వైసీపీ కేంద్ర కార్యాలయం ప్రకటనలో పేర్కొంది. ఇక కావటి మనోహర్ నాయుడు ఈ ఏడాది మార్చిలో గుంటూరు నగర మేయర్ పదవికి రాజీనామా చేశారు. కూటమి ప్రభుత్వం తనను అవమానించిందని పేర్కొంటూ కావటి మనోహర్ నాయుడు తన రాజీనామాను సమర్పించారు. తన ఛాంబర్కు తాళం వేసి తన ప్రమేయం లేకుండానే స్టాండింగ్ కమిటీని ఏర్పాటు చేశారని కావటి మనోహర్ విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. టీడీపీ నాయకులు కార్పొరేటర్లను కొనుగోలు చేసి వారిని బెదిరిస్తున్నారని ఆయన ఆరోపించారు. కీలక నిర్ణయాలలో కమిషనర్ తనను ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టారని కూడా ఆరోపణలు చేశారు. అయితే ఆ తర్వాత నుంచి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలకు కొంత దూరంగా ఉంటూ వస్తున్నారు. ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాల్లో గుంటూరు నగర మేయర్ ఎన్నికలు నిర్వహించగా మేయర్ పీఠాన్ని కూటమి కైవసం చేసుకుంది. ఈ ఏడాది ఏప్రిల్ చివరిలో జరిగిన ఎన్నికలలో టీడీపీకి భారీ రాజకీయ విజయం దక్కగా కోవెలమూడి రవీంద్రబాబు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ఏడో మేయర్గా ఎన్నికయ్యారు. రవీంద్రబాబు వైసీపీ అభ్యర్థి అచ్చాల వెంకటరెడ్డిపై పోటీ పడి విజయం సాధించారు. రవీంద్రబాబుకు ముప్పై నాలుగు ఓట్లు రాగా వెంకటరెడ్డికి ఇరవై ఏడు ఓట్లు వచ్చాయి. అయితే గుంటూరు నగర మేయర్ పదవికి కావటి మనోహర్ రాజీనామా అంశంపై వైసీపీ అధిష్టానం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. కమిషనర్తో పడడం లేదంటూ పార్టీకి సమాచారం ఇవ్వకుండా రాజీనామా చేయడంపై ఒకంత ఆశ్చర్యపోయింది. మేయర్ మీద అవిశ్వాసం పెట్టేందుకు కూటమికి బలం లేదని, ఈ విషయం తెలిసి కూడా మనోహర్ ఎందుకు రాజీనామా చేశారని ఆరా తీసింది. ఈ క్రమంలోనే జిల్లా వైసీపీ నేతలు మనోహర్ను సంప్రదించేందుకు ప్రయత్నించినా లాభం లేకుండా పోయిందని చెబుతున్నారు. ఈ క్రమంలోనే మనోహర్ రాజీనామాకు దారితీసిన పరిస్థితులు, స్థానికంగా చోటు చేసుకున్న పరిణామాలకు సంబంధించిన వివరాలను వైసీపీ అధిష్టానం సేకరించింది. ఈ క్రమంలోనే పలువురు వైసీపీ జిల్లా నేతలు మనోహర్ వ్యవహార శైలిపై అనుమానాలు వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో మనోహర్, ఆయనతో పాటు ఇద్దరు కార్పొరేటర్లపై వైసీపీ అధిష్టానం సస్పెన్షన్ వేటు వేసింది. ఇక గత ఎన్నికలలో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కావటి మనోహర్ నాయుడు ఓటమి పాలయ్యారు.